మొనరుడిటిండి මොనక ఇది మీరు హోల్ హోల్ घंटे కూడా ఇనిస్తే పెట్టను సార్ ఎవరకొకరికి ఇవతసాల అలవండి చాలా మందికి అన్నదశమాల్కి వచ్చు చాలా నా రిక్వెస్ట్ కూడా అందరికి చాలా మంది విగ్రహాలు శాల్వాస్ ఇవన్నీ తీసుకొస్తాను ఆ ఉచోర్ అందరికి కూడా ఒకటి ఏదైనా తీసుకొస్తే టోకెన్స్ భవిష్యత్తులో మన సమీప భవిష్యత్తులో రాబోయే అన్న క్యాంటీన్స్కి ఆయన మీరు కాంట్రిబ్యూషన్ లాగా ఏదైనా అలాంటి టోకెన్స్ అన్న ఇవ్వండి వాళ్ళకి గిఫ్ట్ గవర్నమెంట్ మన ప్రభుత్వానికి ఇద్దాం అలాగే మీకు ఏదైనా పర్సనల్ కానీ ఇద్దాం అనుకుంటే ఇలాంటి ఏదైనా ఇవ్వగలిగితే అది నేను అనాథాశ్రమాలకు పంపిస్తాను అలా కాకుండా ఈ విగ్రహాలు షాల్ వాళ్ళు ఇవన్నీ నిరుపయోగంగా అయిపోతున్నాయి ఆ విగ్రహాలకు కూడా ఏం చేయాలో తెలియట్లేదు అని దయచేసి నా విన్నపం మా ఎంపీఎస్ ఈ ఇది స్టార్ట్ చేశారు ఇనిషియేట్ చేశారు ఇట్లా మనస్ఫూర్తిగా వారి స్ఫూర్తిని తీసుకొని